ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మేము అనేక రకాల పరిహారాలు చేస్తున్నామండి, పూజలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తున్నాము, మీరు చెప్పిన పరిహారాలు చేస్తున్నాము, అలాగే ఉంగరాలు ధరించాము, రుద్రాక్ష ధరించాము, కానీ మా ఇంటిలో కష్టాలు తీరటం లేదు. ఇందువల్ల కారణం ఏంటి? అలాగే మేము మా జీవితంలో ధనానికి ఇబ్బంది పడుతున్నాము, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి, పిల్లలు మా మాట వినటం లేదు, మాకు ఎవరిని చూసినా అసూయ కలుగుతుంది, వారికి అవుతుంది మాకు అవడం లేదు, మేమిద్దరం కలిసి గుడికి వెళ్ళాము, వాళ్ళ పని అయిందని వాళ్ళు చెప్తున్నారు, మా పని అవడం లేదు, ఎందువల్ల? నేను చాలామంది మెయిల్స్లోను కామెంట్స్లోను రెగ్యులర్గా అడుగుతున్నారు. ఏది చేసినా కలిసి రావటం లేదు, మమ్మల్ని దురదృష్టం వెంటాడుతుంది, దౌర్భాగ్యం వెంటాడుతుంది అని చాలామంది రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు. కారణం ఏంటంటే మనమే మనకు తెలియకుండానే మన ఇంటిలో కొన్ని సందర్భాల్లో కొన్ని తెలియకుండా తప్పులు చేస్తాం. ఆ తప్పులు చేయటం వల్ల దరిద్రత, అలక్ష్మి మన ఇంట్లోకి వస్తుంది. మనకు తెలియదు మనం చేస్తున్నామని. అలక్ష్మి రావటం వల్ల అన్ని సమస్యలు, అన్ని రకాల సమస్యలు వస్తాయి, ఆర్థికంగాను, మానసికంగాను, అలాగే మీకు కుటుంబ పరంగా కూడా ఇబ్బందులు వస్తాయి. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు చేసినా కలిసి రాదు. చాలామంది అనుకుంటారు, మేము ఏ తప్పు చేయలేదు కదా, భగవంతుడు మాకు ఎందుకు ఇవ్వడం లేదు అని అడుగుతూ ఉంటారు. మేము అన్నీ చేస్తూనే ఉన్నాం కదా. ఒక్కసారి నేను ఈ వీడియోలో మీరు ఎటువంటి పనులు చేస్తున్నారో, మీ ఇంట్లో ఇలా కనుక ఉంటే, అంటే నేను కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి ఇంట్లో, ఆ తప్పులు కనుక మీ ఇంట్లో జరుగుతూ ఉంటే మీరు ఎంత చేసినా ఫలితం ఉండదు. ఈ తప్పుల్ని సరిచేసుకుంటే అలక్ష్మి వెళ్ళిపోతుంది. అంటే మీకు లక్ష్మీ యోగ్యత కలుగుతుంది, అలక్ష్మి తొలగిపోతుంది. అవేంటో మీకు చెప్తాను, పాయింట్ టు పాయింట్ మీకు చెప్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది, వాటిని మన వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను, మీరు వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది, మీరు కంపల్సరీగా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, మీ అందరికీ యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది మిత్రులు, గురువుగారు మీరు చెప్పే వీడియోలు మాకు నోటిఫికేషన్ రావడం లేదు, కాబట్టి మాకు షేర్ చేయండి అని అడుగుతున్నారు. నేను ప్రతి వీడియోని కూడా మీకు ఫేస్బుక్లో షేర్ చేస్తాను. అలాగే మీరు ఎవరైనా సరే సమస్యలతో బాధపడుతున్న వారు అనేక రకాల ఉపాయాలు చెప్పడం జరిగింది. మీరు వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని చేయండి. మళ్ళీ మీకు విన్నపం చేస్తున్నాను ఏంటంటే, మీకు తెలిసి కానీ తెలియక కానీ ఈ పదార్థంతో చెయ్యండి అని చెప్తే ఆ పదార్థంతో చేయడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. అంతేకాని ఇది నాకు దొరకడం లేదు, నేను ఇంకో దాంతో చేయవచ్చు అని అడగమాకండి. కారణం ఏంటంటే ఈ ఉపాయాలలో పదార్థానికి ఉన్న విశేషమైన శక్తిని మనం ఎలా వినియోగించుకోవాలో దాంట్లోనే ఉంటుంది. అలా కాకుండా వేరే సబ్స్టిట్యూట్గా ఆలోచిస్తే ఫలితం ఇవ్వకపోగా ఇబ్బందులు కలుగుతాయి. ఈరోజు ఉపాయం అంటే ఈరోజు మనం తప్పులు చేస్తున్నామా లేదా, ఈ తప్పులు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా మీకు మీ ఇంట్లో అలక్ష్మి వస్తుంది. ప్రప్రథమంగా మీరు ఎవరైనా సరే బాగా గుర్తుంచుకోండి, ఇంటి గుమ్మం మీద కూర్చొని మాట్లాడటం కానీ, ఇంటి సాయం సంధ్యం అంటే సాయంత్రం 5 గంటల దగ్గర నుంచి 6:30 మధ్య ప్రాంతంలో మీ గుమ్మం మీద కూర్చోవద్దు. మొట్టమొదటిది, తెలిసి కానీ తెలియక కానీ ఇది గుర్తుంచుకోండి. ఇది మొట్టమొదటి పాయింట్. ఎందుకంటే కొంతమంది సాయంత్రం అవ్వగానే గుమ్మాల మీద కూర్చొని మీటింగ్ చెప్తూ ఉంటారు. అలా కనుక చెప్తూ ఉంటే మీ ఇంటిలో ఏ పూజ చేసినా కలిసి రాదు. లక్ష్మీదేవి ఇంట్లోకి రాకుండా అలక్ష్మి ఇంట్లోకి వస్తుంది. ఎప్పుడు గొడవలు అవుతూనే ఉంటాయి. మీరు ఇలా కూర్చుని చెప్పేవారు ఎవరైతే ఉంటారో, మగవారు కానీ ఆడవారు కానీ, ఎదుటివారి గురించి పక్కవారి గురించి వారి గురించి మాట్లాడడం జరుగుతుంది తప్ప మీ గురించి మీ జీవితాల గురించి మాట్లాడలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి గుమ్మాల మీద కూర్చోవద్దు. అలాగే సాయంత్రం సమయంలో కానీ మీరు ఎప్పుడూ కూడా అంటే బాగా గుర్తుంచుకోండి, గోర్లు కొంతమంది కొరుకుతూ ఉంటారు. గోర్లు తీసుకోవాల్సింది తీసుకోకుండా నోటితో కొరుకుతూ ఉంటారు. అలా కొరుకుతూ ఉన్న మీ ఇంట్లోకి అలక్ష్మి వస్తుంది. ఇది రెండవది. అలాగే గోర్లని సాయం సంధ్యలో పొరపాటున తీసుకోకూడదు. అంటే సూర్యాస్తమయ సమయంలో కానీ సూర్యుడు ఉదయించే సమయంలో కానీ కాళ్ళగున్నవి చేతుకున్నవి తీసుకోకూడదు. మూడవది చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, నిలబడి ఎప్పుడూ కూడా ఆడవారు ఎవరైనా సరే నిలబడి తలదూకోవద్దు. కొంతమంది నిలబడి దువ్వేస్తూ ఉంటారు. అలాగే మీ పూజా మందిరంలో కానీ మీ వంటగదిలో కానీ పొరపాటును కూడా తలదువ్వవద్దు. అలాగే దువ్విన వచ్చిన వెంట్రుకల్ని ఎక్కడ పడితే అక్కడ పారేయవద్దు, పక్కన పెట్టుకోండి. అలాగే కొంతమంది సమయం లేకుండా ఇల్లు ఊడుస్తూ ఉంటారు. అంటే ఎప్పుడు పడితే అప్పుడు ఇల్లు ఊడుస్తూనే ఉంటారు. రాత్రి సమయంలోనూ అలాగే తెల్లవారుజామున అంటే ఎర్లీ మార్నింగ్ కొంతమంది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అంటే 4 o'clockకి 5 o'clock కూడా లెగుస్తూ ఉంటారు. ఆ సమయంలో అందరు పడుకుని ఉంటారు, వీరు ఇల్లు ఊడ్చేసి శుభ్రం చేస్తూ ఉంటారు. ఆ ఊడ్చిన చెత్త మీరు ఊడ్చారు కదా, అంటే సూర్యోదయం కాకముందు సూర్యాస్తమయం ముందు ఇది అంటే సూర్యోదయానికంటే ముందు ఊడ్చిన చెత్త కానీ, సూర్యాస్తమయం సాయంత్రం సమయంలో ఊడ్చిన చెత్త కానీ తీసుకెళ్ళి బయట పారేయమాకండి. ఎక్కడైనా డస్ట్బిన్లో పక్కన పెట్టించండి. తెల్లవారుజామిన తర్వాత దానిని డస్ట్బిన్లో పోయండి. అంతేగాని తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ పోసేయద్దు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే అన్నిటికంటే ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, మీ ఇంట్లో సాలిగూడులు లేకుండా చూసుకోండి, బూజులు లేకుండా చూసుకోండి. మీరు పడుకునే మంచం మీద కానీ, మీ హాల్లో కానీ, మీ కిచెన్లో కానీ ఎక్కడైనా సరే సాలి పురుగులు గూడులు ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు. కారణం ఏంటంటే శుభ్రత లేని దగ్గర, డస్ట్ ఎక్కువ ఉన్న దగ్గర లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి శుభ్రంగా ఉంచుకోండి. కొంతమంది రెగ్యులర్గా ఏంటంటే పాత సామాన్లు, చివరికి వెహికల్స్ కావచ్చు, సైకిల్స్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా పక్కన పెట్టించుతారు. పనికిరానిది ఏదైనా ఉంటే తీసి అమ్మేయండి, లేదంటే వాటిని చక్కగా నీట్గా ప్యాక్ చేసి పక్కన పెట్టుకోండి. అంతేకాని ఎక్కడ పడితే అక్కడ పెట్టవద్దు. అలాగే పగిలిపోయిన గాజు సీసాలు కానీ, అంటే గాజువి కానీ, పింగాణివి కానీ, ప్లాస్టిక్వి కానీ, డబ్బాలు కానీ, ఇలాంటివి పగిలిపోయినవి కానీ, సగం పగిలి ఉన్న వాటిని వాడవద్దు. ఇది గుర్తుంచుకోండి. మీకు గాజు పాత్ర ఏదైనా సరే ఉంది అంటే అది రాహువుకు సంబంధించిన పదార్థం గాజు. కాబట్టి పగిలిన దాన్ని వాడకుండానే ఉండండి. ఇది కూడా బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే కొంతమంది దీపారాధన చేసిన తర్వాత, అంటే ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. పూజా గదిలో మీరు ఏదైతే మలినం ఉంటుందో, పువ్వులు కానీ, దీపపు ఒత్తులు కానీ, సాంబ్రాణి మనం వెలిగించిన సాంబ్రాణి పుల్ల వెలిగించిన తర్వాత దాని నుంచి వచ్చిన మసి కానీ మీరు ఏదైనా సరే ఏదైనా డబ్బాలో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. పూజా మందిరంలో ఆ ఉన్న పూజ చేస్తున్న ప్రదేశంలో పెట్టమాకండి. అలాగే కొంతమంది తెలియక చేసే పనులు ఉంటాయి. దేవుడికి నైవేద్యం పెడుతూ ఉంటారు. నైవేద్యం పెట్టిన తర్వాత కొన్ని సందర్భాల్లో అలా వదిలేస్తూ ఉంటారు. అవి చీమలు పడుతూ ఉంటాయి, బల్లులు వచ్చి తింటూ ఉంటాయి. కొంతమంది 2 రోజులకి 3 రోజులకి పూజ చేస్తూ ఉంటారు. మీరు ఏ రోజునైనా సరే నైవేద్యం పెట్టినప్పుడు అది బెల్లం కానీ పంచదార కానీ ఏదైనా సరే పెట్టినప్పుడు దాన్ని కంపల్సరిగా 2 గంటలకో 3 గంటలకో తీసి మీ కుటుంబ సభ్యులకి పంచండి, అంటే ప్రసాదంగా పెట్టండి. అంతేగాని మీరు అలా వదిలేసి మాత్రం ఉంచొద్దు. కొంతమంది రోజులు రోజులు అలా వదిలేస్తూ ఉంటారు. అలా వదిలేయటం వల్ల కూడా నష్టం కలుగుతుంది, అలక్ష్మి ఇంట్లోకి వస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైనది కుటుంబంలో గొడవలు. విపరీతంగా గొడవలు అవుతున్నాయండి. మా ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక గొడవ అవుతూనే ఉంటుంది. దానికి పరిష్కారం ఏంటి? మీరు కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఇంట్లో వారానికి ఒక్కసారైనా సరే స్వీట్స్ ఏదైనా, మనం పూర్వం రోజుల్లో కుటుంబంలో పరమాన్నం కానీ నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెడుతూ ఉండేవారు. అలా మీకు అవకాశం లేకపోయినా మనకి బెల్లం కానీ, పటికి బెల్లం కానీ, చిప్స్ కానీ దేవుడికి పెట్టినవి కుటుంబ సభ్యులందరికీ ఇవ్వండి, పంచిపెట్టండి మీ కుటుంబంలో ఉన్న వారికి. ఖచ్చితంగా మీ కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి. ఇంకా అన్నిటికంటే చాలా ముఖ్యమైనది అలక్ష్మి.
అంటే డబ్బు నిలబడకపోవడం. మీరు ఎప్పుడైనా సరే మీ ఇంట్లో మీ పిల్లల ముందు కానీ లేకపోతే మీ భార్యాభర్తలు కానీ తెలిసి కానీ తెలియక కానీ మీరు మీకు తెలియని వారి గురించి దుర్భాష ఆడమాకండి. అంటే కొంతమంది నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడుతూ ఉంటారు, ఎదుటి వాడి మీద తిడుతూ ఉంటారు. అది కూడా మనకు లక్ష్మినే. అంటే మనకు సంబంధం లేని వాడిని మనం జలస్తోనూ అసూయతోనూ మనం తిడుతూ ఉన్నప్పుడు తెలియకుండానే మన ఇంట్లోకి అలక్ష్మి వస్తుంది. మన మీద మనకి తెలియకుండానే మన లోపలికి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. దానివల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి, మీకు ధనం నిలబడదు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. అలాగే ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మీ పిల్లలని ఎవరైతే మీ కుటుంబ సభ్యులు ఉంటారో మీ పిల్లలని నోటుకొచ్చినట్టు బూతులు తిట్టకూడదు. ఎవరి కుటుంబంలో అయితే భార్యని కానీ పిల్లలని కానీ భర్తని కానీ తూలనాడుతూ ఉంటారో, ద్వేషిస్తూ ఉంటారో ఆ ఇంటిలో ధనం నిలబడదు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఎందుకంటే మీ కుటుంబ సభ్యులు ఎవరినైతే ఉంటుంది, మీకు ఎప్పుడు కూడా మనం పెద్దలు చెప్తుంటారు, తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు అనకూడదు. కొంతమంది శాపనార్థాలు పెడుతూ ఉంటారు, సొంత పిల్లలకి పెడుతూ ఉంటారు, బయట వాళ్ళకి పెడతాం వేరే విషయం. కుటుంబ సభ్యుల్లోనే కొంతమంది నోటుకొచ్చినట్టుగా తిడుతూ ఉంటారు, శాపనార్థాలు పెడుతూ ఉంటారు. అది కూడా మీకు మంచిది కాదు. ఎందుకంటే మన నోరు ఎంతవరకు దైవనామాన్ని స్మరించాలే కానీ పొరపాటును కూడా మిగతా వారిని కానీ కుటుంబ సభ్యుల్ని కానీ తిట్టకూడదు. తిట్టడం వల్ల మన ఇంట్లో ధనం నిలబడదు. అలాగే ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, చాలామందికి తెలియని విషయం, వంటగది. వంటగదిలో రాత్రిపూట మీరు భోజనం చేసిన ప్లేట్లు కానీ పదార్థాలు కానీ అలా షింకులో పడేసి ఉంచవద్దు. వాటిని నీటిని కాస్త తొలిపైన పక్కన పెట్టుకోండి. కానీ పొరపాటున అలా వదిలేస్తే మీ ఇంట్లో మెల్లమెల్లగా మెల్లమెల్లగా ధనం అనేది వెళ్ళిపోతుంది, మీకు అయోగ్యత వస్తుంది. చాలామంది మన కుటుంబాల్లో రాత్రి సమయాల్లో అంటే తిన్న వస్తువులు అన్నాన్ని కూడా కొంతమంది వదిలేస్తూ ఉంటారు. దానిని మీరు ఏదైనా డస్ట్బిన్లో కానీ దేంట్లో కవర్లో కట్టి పక్కన పెట్టండి, అలా వదిలేయమాకండి. అలా వదిలేయటం వల్ల కూడా అలక్ష్మి వస్తుంది. మనం మరి వీటన్నిటి నుంచి ఇలాంటి చిన్న చిన్న తప్పిదాలు చేస్తూ ఉంటాం. అలాగే ఇంకొకటి చాలా ఇంపార్టెంట్, మన ఇంట్లో బల్లులు తిరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు బల్లులు తిరుగుతూ ఉన్నప్పుడు కొంతమంది బల్లుల్ని చంపేస్తూ ఉంటారు. చీపురుతో కొట్టడము, కర్రతో కొట్టడము, ఏదో ఒకటి చంపేస్తూ ఉంటారు. అది కూడా చేయకూడదు. వాటిని బయటికి తరిమేయండి, కానీ ఇంట్లో చంపవద్దు. చంపితే ఏమవుతుందంటే మీకు పాపహింస అంటే జీవహింస చుట్టుకుంటుంది. దానివల్ల కుటుంబంలో భర్త భార్య మధ్య ఎప్పుడు గొడవలు అవుతాయి. అలాగే మనం కొన్ని జంతువులు పెంచుకుంటూ ఉంటారు కొంతమంది. మనకి మామూలుగా చేపల అక్వేరియం పెట్టుకుంటారు, పెంచుకోవచ్చు.
పక్షులు కొంతమంది మామూలుగా ఇళ్లలో పెంచుకుంటూ ఉంటారు. బయట మీరు ఆహారం పెట్టవచ్చు, కానీ ఇంట్లో పక్షులు పెంచడం ఒకటి నిషిద్ధం. అలాగే కొంతమంది పిల్లులు పెంచుకుంటూ ఉంటారు. పిల్లులు కూడా పెంచుకోవడం నిషిద్ధం. మన శాస్త్రాల్లో వీటిని పెంచకూడదని చెప్పారు. ఎందుకంటే ఫ్రీగా ఉండవలసిన వాటిని ఫ్రీగా ఉంచాలి అని అర్థం. కొంతమందికి కలిసి రాదు, కొంతమందికి పావురాలు ఇలాంటివి పెంచుతూ ఉంటారు. అవి ఇంటి దగ్గర కాకుండా ఎక్కడైనా మీకు సపరేట్ ప్లేస్ ఉన్నా కానీ, డాబా పైన కానీ, లోపల కాదు, ఇంటి లోపల కాకుండా సపరేట్గా ప్లేస్ ఉంటే ఖచ్చితంగా పెంచుకోవచ్చు. కానీ ఇంటి లోపల మాత్రం పంజరాలు పెట్టి పెంచకూడదు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. దీనివల్ల కూడా లక్ష్మి నిలబడదు. చాలామంది ఏంటంటే ఎందువల్ల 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 అంటారు. ఇందువల్ల జరుగుతూ ఉంటాయి. అలాగే కొంతమంది అంటే నిత్యము దీపారాధన, నిత్యము ఆరాధన చేస్తూ ఉన్నప్పటికీ కొంతమంది కలిసి రాదు. వారు ఎవరినైనా సరే మీకు ఇలా ఉంది అంటే మీ పెద్దలని, అంటే మీ అత్తమామలు కావచ్చు, తల్లిదండ్రులను కావచ్చు, ఎవరినైనా మీ మరణించిన వారి ఆస్తుల గురించి కానీ, వారి గతంలో జరిగిన సంఘటనల గురించి మీరు వారిని ఎప్పుడు తిడుతూ ఉంటే మాత్రం మీ జీవితంలో మీకు మనశ్శాంతి అనేది ఎప్పటికీ దక్కదు. చనిపోయిన వారిని ద్వేషించడం, తిట్టడం కూడా మహాపాపమే. కారణం ఏంటంటే పితృదోషాలు కూడా దానివల్ల వస్తాయి. భర్త నుంచి చెదరింపులు వస్తాయి, సంతానం నుంచి కూడా చెదరింపులు వస్తాయి. అలాగే సంతానం మిమ్మల్ని చాలా భయంకరంగా చూస్తారు. కారణం ఏంటంటే చనిపోయిన వారిని కూడా మనం గౌరవించాలే కానీ తూలనాడకూడదని అర్థం. ఇలాంటి చిన్న చిన్న విషయాలు చేస్తూ ఉంటే మీరు సరి చేసుకోండి, ఖచ్చితంగా జీవితంలో మార్పు వస్తుంది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.